స్ట్రైట్గా రోడ్డుకి లెఫ్ట్ సైడ్ కొండపైన మీకు ఒక స్టాట్యూ కనిపిస్తుంది కదా, అదే స్వామి వివేకానంద విగ్రహం. ఆ విగ్రహం పక్క నుంచి డౌన్ లెఫ్ట్ ఒక రోడ్డు ఉంటుంది. కరెక్ట్గా మనం ఒక టర్నింగ్ తిరగాలి. ఇది మనం rajahmundry నుంచి వైజాగ్ వెళ్ళేటప్పుడు ఎర్రవరం జంక్షన్ వస్తుంది. ఎర్రవరం జంక్షన్ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్తుంటే మీకు లెఫ్ట్లో ఈ విగ్రహం కనిపిస్తుంది. ఇదే మన landmark. Hi hello all, welcome to task explore Chedham. ఇప్పుడు మన ల్యాండ్ మార్క్ గుర్తుపెట్టుకొని టర్నింగ్ తిరిగేశారు కదా, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నామో చెప్తాను. మన rajahmundry నుంచి ఒక డెబ్బై కిలోమీటర్లు, kakinada నుంచి ఒక అరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక వాటర్ ఫాల్ ఉంది. దాని పేరు dharapalli waterfalls. ఈరోజు అయితే ఆ వాటర్ ఫాల్కి అయితే వెళ్ళబోతున్నాం. వెళ్తూ ఆ వాటర్ ఫాల్కి వెళ్ళే దారిలోనే ఎరకంపాలెం అని ఇంకొక వాటర్ ఫాల్ ఉందంట. దాన్ని కూడా ఒక లుక్ వేసి అది ఎలా ఉందో చూసి స్టార్ట్ అయిపోతాం. కాకపోతే ఇది డిస్టెన్స్ తక్కువైనా జర్నీ ఎక్కువ పడుతుంది. రీజన్ ఏంటంటే రోడ్స్ బాగాలేదు. కాబట్టి ఎవరైనా ప్లాన్ చేసుకుంటే జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని వచ్చేయండి. ఇది rajahmundry kakinadaకి రెండింటికి ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ డిస్టెన్స్లోనే ఉంది.
బండి అయితే అక్కడ పెట్టేశాను. ఇక్కడ నుంచి వ్యూ అయితే పీక్స్ భలే ఉంది. ఇక్కడ నుంచి ఇలాగా పైకి వెళ్దాం. వీక్ డేస్లో వచ్చాక నేను ఒక్కనే ఉన్నట్టున్నాను, ఇక్కడ ఎవరు లేరు. పీస్ఫుల్గా ఉంది. పైన ఏదో బిల్డింగ్లా కనపడుతుంది, అక్కడికి వెళ్ళాలి. మనం అయితే ఇంకా పైకి అయితే వెళ్ళాలి. కానీ గుహలో మరి ఏంటో వాటర్ కనిపించట్లే, కానీ సౌండ్ చాలా గట్టిగా వస్తుంది. వాటర్ సౌండ్, వాటర్ వెళ్తుంది. ఇదంతా ఈ రాళ్ళ కింద నుంచి ఏమన్నా ఫ్లో ఉందేమో చూద్దాం. ఊ అమ్మ, వర్షం కొంచెం గట్టిగా పడితే ఇది ఇంకా కొంచెం ఇబ్బంది ఎక్కడానికి. ప్రాపర్ షూతోనే ఎక్కాలి, చెప్పులు షూ తీసి అన్న ఎక్కాలి. కానీ చెప్పులు వేసుకొని అయితే వచ్చి రిస్క్ చేయకండి, చాలా దారుణంగా జారుతుంది షూ కూడా ఇక్కడ. అమ్మ ఏదో చిన్నగా కనపడుతుంది కానీ స్ట్రైట్గా ఇలా పైకి ఎక్కేసరికి తీర్చేస్తుంది అదంతా. ఫైనల్గా పైకి అయితే వచ్చేసా. అక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది బండి, కనబట్టలే. కానీ చాలా స్ట్రైట్ కొండ ఇది, రాళ్ళు స్ట్రక్చర్. పైకి వచ్చా, ఇక్కడ ఏదో బిల్డింగ్ ఉంది, ఇంకెవరు లేరు.
ఓయమ్మ, ఇది చాలా భయంకరంగా ఉంది. పాత సినిమాల్లో దెయ్యాలు సెటప్ ఉంటుంది మొత్తం, ఓడలు తీగలు నల్లగా. ఇదే వాటర్ ఫాల్స్. ఇంకా పైగా ఇది ఉంది. ఈ తడి మీద జారిపోతున్నాయి కూడా. ఉంది వాటర్ ఫాల్, అరిసే ఓపిక లేదు రా బాబు. వాటర్ ఫాల్ పక్క నుంచి మెట్లు ఉన్నాయి, అవి కూడా మామూలుగా లేవు. నాచు నాచుగా ఉంది. ఓ జారుతుంది. ఇక్కడ చిన్న వినాయకుడి ఫోటో, గుడి సెటప్. ఇంకా పైకి అంతే వాటర్ ఫాల్ అయితే ఏం లేదు. ఫాల్స్ పైకి వచ్చా చూడడం. దిగినప్పుడు చాలా పెద్ద ఇరిపద్దాం. ఒకవేళ ఎవరైనా వస్తే ఇది మాత్రం ట్రై చేయకండి, చాలా డెలికేట్గా ఉంది. రెండోది అక్కడి నుంచి జారితే కష్టం, బతకడం కూడా కష్టం, చాలా గట్టిగా వెళ్తారు వాళ్ళు. ఇదైతే అసలు ఇది ఇదంతా నాచే, ఇది నాచే, జారిపోతుంది కూడా.
ఈ బొక్క అడిగేసి ఎడ్జెస్ సపోర్ట్ తీసుకొని దిగడం.
మీరు నా వెనకాల చూస్తున్న వాటర్ ఫాల్ నేమ్ వచ్చేసి ఎరకంపాలెం. ఇది మన కాకినాడకి రాజమండ్రికి రెండింటికి equal distance. Exact land mark వచ్చేసి ప్రత్తిపాడు. ప్రత్తిపాడు దగ్గర నుంచి లోపలికి వన్ అవర్ ఉంటుంది. ఎందుకంటే డిస్టెన్స్ తక్కువ, distance thirty to forty kilometres ఉంటుంది. rajahmundry నుంచి అయితే ఒక సెవెంటీ, kakinada నుంచి అయితే ఒక సెవెంటీ ఉంటుంది. బట్ స్ట్రైట్ రోడ్ కాదు, టర్నింగ్స్ ఎక్కువ, దాని ఎఫెక్ట్ జర్నీ ఎక్కువ తీసుకుంటుంది. ఇది కాకుండా దగ్గరలో dharapalli అని ఇంకొక వాటర్ ఫాల్స్ ఉంది, దానికి వెళ్తా నెక్స్ట్.
లేట్ చేయకుండా నెక్స్ట్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోతున్నాను ఇక్కడ నుంచి. కాకపోతే మా కొత్త బ్రోకి ముఖం పగిలింది పాపం, చూడాలి. ఇది లెన్స్ అయితే ఏమవలేదు, కాకపోతే మా వాడు దెబ్బ పగిలింది. ఏయ్ బాగానే ఉంది, సారీ బ్రో. ఎక్కడమేమో పెద్ద టాస్క్ అనుకుంటే దిగడం ఇంకా పెద్ద టాస్క్ అయిపోతుంది. వాటర్ఫాల్ అయితే ఆ పని అయితే అయిపోయింది, ఆ టాస్క్ అయిపోయింది. ఈ కింద ఎక్కడో పెద్ద సౌండ్ వస్తుంది, ఆ వాటర్ఫాల్ కన్నా ఎక్కువ సౌండ్ ఈ పక్క నుంచి వస్తుంది. అదేదో చూడాలి, మన పని అదే కదా, మన ఛానల్ పని. ఏ బొక్కలో ఏముందో చూసి ఎక్స్ప్లోర్ చేయాలి. మో ఎవరు బ్రో? ఈ దారం దగ్గర ఏదన్నా లోయలోకి వెళ్ళిపోతున్నాను. నైస్, ఏదో ఉంది. యో ఓకే, నేను అన్నట్టు గుహలాగా కింద నుంచి వస్తుంది. వీడు ఎవడో రొయ్యలు చేసాడు, పీతలు అయ్యి పీత కోళ్ళు.
సక్సెస్ఫుల్లీ ఈ erakampalem waterfalls అయితే కంప్లీట్ చేస్తాం. ఇక్కడ నుంచి ఇంక లేట్ చేయకుండా డైరెక్ట్గా dharapalli వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోతాం. ఈ ధారపల్లికి వెళ్ళే దారిలో మాత్రం రోడ్స్ అస్సలు బాగాలేదు, అసలు చాలా టైం పట్టింది, రోడ్లు అంత ఘోరంగా ఉన్నాయి. అసలు ఆ వాటర్ ఫాల్స్లో వాటర్ ఉందా లేదా, నా జర్నీ ఎలా ఉంది, ఇవన్నీ త్వరలో మన ఛానల్లో వచ్చేస్తుంది. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Tata, bye bye, good night.